అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితానికి అర్థం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తని మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. మీకు అందమైన స్త్రీతోటి జాలీగా గడిపే అవకాశం లభిస్తుంది. ఆ అందమైన స్త్రీ వల్ల ఆకస్మికంగా ధనలాభం పొందే అవకాశం కూడా మీకు అందుతుంది. ఈరోజు మీరు ఈ రాశి వారు మాత్రం పనులను పూర్తి చేయడంలో తగు ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. కొన్ని ప్రయత్నాలు అయితే విఫలమవుతాయి. చింత చింతించాల్సినటువంటి అవసరం ఏమాత్రమూ లేదు. జీవితంలోని అన్ని రంగాల్లో సమతుల్యతను ఏర్పాటు చేయడం చాలా అవసరం. ఉద్యోగాలలో కొనసాగుతున్న రాజకీయాలు మరియు అభిమానవాదం పైన అసంతృప్తి అనేది పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు ఆచరణలో ప్రసంగంలో నిశ్శబ్దత అనేది, తీపి అనేది ఉంటే మంచిది. ఈరోజు కొన్ని విషయాలు మౌనంగా ఉంటేనే మంచిది. దుర్వినియోగ పదాలను మీరు ఈరోజు నియంత్రించాలి. మీ పని శైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. త్వరలో పని రంగంలో ఒక పెద్ద అవకాశం వస్తుంది. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో చాలా సహాయకారిగా ఉంటుంది. ఈ రోజు రాశివారి కొత్త అవకాశాలు అయితే బాగా కలిసి వస్తాయి. ప్రతికూల ఆలోచనల నుండి దూరంగా ఉండాలి. జీవితాల్లో సానుకూల ఆలోచనలు కలిగి ఉంటారు. వ్యాపారాల ఆర్థిక నష్టాన్ని తీర్చడానికి ముందు నుండి సహాయం వస్తుంది. ఈరోజు పని ప్రాంతంలో విడుదల అయ్యేటటువంటి కొత్త విషయాల గురించి మీకు మనసులో ఆనందం అనేది ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారు మాత్రము భార్యాభర్తల మధ్య మెరుగైన ఫలితాలు అనేవి వస్తాయి. మంచి ప్రవర్తన కూడా ఉంటుంది. ఏదైనా పని ఫలితానికి భయంతో మీరు ముందుగా వెనక్కడుగు వేయకూడదు. మంచిగా పని ప్రారంభించండి. తల్లిదండ్రుల ఆశీర్వాదంతో ఇష్టదేవత విగ్రహం ప్రతిష్ఠించి పూజలు చేసి పనిని ప్రారంభించండి. అంతా మేలే కలుగుతుంది. మీ ఇష్టదేవత అనుగ్రహం కలిగే అవకాశాలు కూడా ఈరోజు హెచ్చుగా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారు కొంతమంది మీ పేరు చెడగొట్టే ప్రయత్నాలు అయితే రాశి వారికి ఎక్కువగా చేస్తూ ఉంటారు. కొంతమంది వ్యక్తులతో మీరు తెలివైన వ్యక్తులతోటి ఈరోజు స్వార్థంగా ఉండేటటువంటి వ్యక్తులతోటి మీరు ఈరోజు దూరంగా ఉండాలి. ఇది గుర్తించదగిన విషయం రాశి వారికి. ప్రవర్తన నుండి తొందరపాటుతనాన్ని, నిర్లక్ష్యాన్ని నివారించాలి. అప్పుడు మాత్రమే మీరు అన్ని పనులలో కూడా సఫలీకృతం అవుతారు. ఏ ఆటంకాలైనా సరే తొలగించబడడం సాధ్యమవుతుంది. సమయాన్ని చక్కగా వినియోగించుకోవాలి. ఈరోజు రాశివారి కుటుంబ సభ్యులకు సాయం అనేది అందుతుంది. భావోద్వేగ విషయాల గురించి తెలుసుకుంటారు. అవకాశం కోసం వేచి ఉంటారు. సంబంధాలలో స్పష్టత అనేది పెరుగుతుంది. దేశీయ విషయాలపై ఆసక్తి కూడా ఉంటుంది. కొన్ని విషయాలలో ప్రేమలో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. సంబంధాలలో దృష్టిని పెంచాల్సిన అవసరం ఉంది. ప్రియమైన వారికి సహాయం ఇవ్వగలుగుతారు. ప్రియమైన వారి లోపాలను విస్మరిస్తారు. ప్రేమ విశ్వాసాన్ని గుర్తిస్తారు. కొత్త వ్యక్తుల నుండి దూరంగా ఉంటేనే మంచిది. మనసు యొక్క ఇబ్బందులు తొలగించబడతాయి. ఎవరైతే మరి కోరుకున్న వ్యక్తితో మరి వివాహం అవ్వాలనుకుంటున్నారో అటువంటి వారికి తొందరగా కోరికలు నెరవేరే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు ఈ రాశి వారు మాత్రము సానుకూలంగా ప్రవర్తించాలి. కుటుంబ సభ్యుల నుండి అభిమానాన్ని పెంచుకుంటారు.
మరియు ప్రైవేటు సబ్జెక్టులలో జాగ్రత్త అనేది తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రేమలో సహనం అనేది చాలా అవసరం అవుతుంది. సంబంధాలలో ఆకర్షణ ఉంటుంది. సీనియర్ వ్యక్తులతోటి సంభాషించేటప్పుడు తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ప్రేమలో చాలా సహనం అవసరం అవుతుంది. ఈ రాశి వారు మాత్రం చిరస్మరణీయ క్షణాలను గడు పంచుకునే ప్రయత్నాలు చేస్తారు. భార్య భర్తల మధ్య మంచి ప్రవర్తన అయితే ఉంటుంది. బంధువులతోటి సమావేశం కూడా ఉంటుంది. మనసు యొక్క ఇబ్బందులు తొలగించబడడంలో సఫలీకృతం అవుతారు. సంబంధాల్లో అనుసరణం ఉంటుంది. ఆనందముఖ క్షణాలు ఉంటాయి. ముఖ్యమైన విషయాలపై ఆసక్తి కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరిని కూడా మీరు సంతోషంగా ఉంటే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మీలో ఉన్నటువంటి హాస్య చతురత కారణంగా ఈరోజు మీ వైపు అందరూ ఆకర్షితులు అవుతారు. వాగ్దానాన్ని నెరవేరుస్తారు. ఈరోజు సామరస్యాన్ని కొనసాగిస్తారు. ప్రేమలో శుభం ఉంటుంది. భావోద్వేగ సమతుల్యత ఉంటుంది. అందరి నమ్మకాన్ని గెలుచుకుంటారు. ఈ రాశివారు మాత్రం నియమాలను బట్టి ప్రయత్నాలు కొనసాగిస్తారు. ప్రణాళికలు ఆకస్మిక వేగంతో కదులుతాయి. తగిన ప్రతిపాదనలు కూడా స్వీకరించబడతాయి. కెరీర్ విషయాలు కూడా మెరుగ్గా జరుగుతాయి. ఈ రాశివారు మాత్రం వ్యయం పెట్టుబడిని అరికట్టాల్సి ఉంటుంది. లావాదేవీలలో స్పష్టంగా ఉండాలి. నైపుణ్యాలతోటి అన్ని పనులు చేస్తారు. ఈ రోజు రాశివారు మాత్రం సంబంధాల్లో సహకారాన్ని కొనసాగిస్తారు. స్వేచ్ఛగా ముందుకు సాగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. భాగస్వామి అనుభూతి కూడా ఉంటుంది. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు ఉన్నాయి. పోస్టు ప్రతిష్ట ప్రభావం కూడా పెరుగుతుంది. ఈ రాశివారు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే గనక విధి యొక్క పరిస్థితిని బట్టి ప్రయత్నాలు కొనసాగించాలి. తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఆరోగ్యం విషయంలో, పెద్దల ఆరోగ్య విషయంలో, చిన్నపిల్లల ఆరోగ్య విషయంలో ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. వాతావరణం కారణంగా అనారోగ్య సమస్యలు అనేవి పెరిగిపోయేటటువంటి సూచనలు అయితే ఎక్కువగా ఈరోజు ఈ రాశి వారికి అయితే మరి ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరియు ఈరోజు ఈ రాశి వారికి ఉన్నటువంటి ఏ సమస్యల నుండి బయటకు రావడానికి ప్రయత్నాలు కూడా చేస్తారు. భాగస్వామితో కొన్ని సమస్యలపై అభిప్రాయ భేదాలు అయితే రావచ్చు. వాటిని తొలగించుకోవడం కూడా సాధ్యమవుతుంది. ఈరోజు కొంత ఆందోళన ఉన్నా కూడా తొలగించబడుతుంది. ఈ రాశి వారి చికిత్స పొందడం కూడా చాలా ముఖ్యము. ఏ విషయంలో కూడా అసలు నిర్లక్ష్యం అనేది చేయకూడదు ఈ రాశి వారు. లేకపోతే మాత్రం సమస్యలు అనేవి పెరిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆఫీసులో కబుర్లు చెప్పే ఉద్యోగస్తులతో ఎక్కువ సమయం వృధా చేసుకోకండి. అవివాహితులకైతే వివాహ ప్రతిపాదనలు అయితే లభిస్తాయి. మనసులో ఉన్న సమస్యల గురించి మీ కుటుంబ సభ్యులతోటి మాట్లాడండి, మేలు కలుగుతుంది. ఈ రాశి వారి ఎక్కువగా మే మంచి ఫలితాలను కూడా సాధించుకోగలుగుతారు. లక్కీ సంఖ్య చూసినట్లయితే ఇరవై నాలుగు మరియు లక్కీ కలర్ అయితే మరి లేత గోధుమ రంగు. పరిహారంలో మరి ఈ రోజు ఈ రాశి వారు మాత్రము మరి ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకొని కుంకుమార్చన చేయించుకోవడం వల్ల మేలు కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.